హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు, ysr cheyutha పథకానికి సంబంధించి, అలాగే రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి, అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి, ఇంకా వచ్చేసి అమ్మఒడికి సంబంధించి, ఈ 4 పథకాలకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే ఇప్పుడు వరకు పడతాయి పడతాయి అంటున్నారు, కానీ డబ్బులు అయితే వేయడం లేదు. సో దీని గురించి అయితే మనకు సీఎం జగన్ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. మరి ఈ డబ్బులు పడతాయా లేదా అనే దాని గురించి ప్రతి ఒక్కరిలో కూడా సందేహం అయితే పడుతూ ఉన్నారు. సో ఈ డబ్బులు పడతాయా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. సో ఎవరైతే ఈ పథకాలకి లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ఈ పథకాలన్నిటికీ కూడా డబ్బులు పడతాయా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్పబోతున్నాను. సో మనకు ఇన్ని రోజుల నుంచి డబ్బులు పడతాయి పడతాయి అంటున్నారే కానీ డబ్బులు అయితే పడడం లేదు. మరి పడతాయా లేదా, ఏ ఏ పథకాలకైతే పడబోతున్నాయి, అసలు పడవా అనే దాని గురించి ఖచ్చితంగా క్లియర్గా చెప్తానండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ వీడియోని మాత్రం లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కూడా మీకైతే అందిస్తాను. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. మనం ముందుగా చూసుకున్నట్లయితే ysr cheyutha pathakam గురించి అయితే మాట్లాడుకుందామండి. ysr cheyutha పథకంలో వచ్చేసి లబ్ధిదారులు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల మహిళలందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద మహిళలకందరికీ కూడా ఏటా కూడా 18,750 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు 3 విడతలుగా డబ్బులు అయితే ప్రతి ఒక్కరూ కూడా తీసుకోమన్నారు. సీఎం జగన్ గారు అయితే మనకు 4 విడతలుగా మొత్తం కూడా 75,000 రూపాయలు అనేది మహిళలకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి చేయూత పథకం కింద అయితే డబ్బులు అయితే అందిస్తామని చెప్పారు. కానీ విడతలు మాత్రమే డబ్బులు అయితే అందించడం జరిగింది. నాలుగో విడత అనేది ఎవరికి కూడా డబ్బులు అయితే పడలేదు. సో మనకేంటంటే సీఎం జగన్ గారు ఎలక్షన్ కోడ్ అనేది రావడం వల్ల బటన్ అయితే నొక్కాను కానీ డబ్బులు అయితే వేస్తాను వేస్తాను అని అయితే చెప్తూ ఉన్నారు. సో బటన్ అయితే నొక్కేసి అనకాపల్లి జిల్లాకు మాత్రమే డబ్బులు అయితే వేసేసి ఆ రోజు నుంచి డబ్బులు అయితే వేస్తాను వేస్తానని చెప్తున్నారు. కానీ దీని గురించి సీఎం జగన్ గారు కీలక ప్రకటన ఏంటంటే, ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎలక్షన్ కోడ్ లెవెల్లో డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అది కూడా రేపు అనగా సోమవారం రోజున కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వేస్తా అన్నారు. తర్వాత 10 రోజుల తర్వాత ఇంకొన్ని జిల్లాలకు కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఎవరైతే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి అయితే డబ్బులు పడుతున్నాయి. అలాగే చూసుకుంటే ఈబీసీ నేస్తం ఈబీసీ నేస్తంకి సంబంధించి అగ్రవర్ణ కులాల మహిళలు ఎవరైతే ఉన్నారో ఓసీలకి సంబంధించి వారికి కూడా రేపైతే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇన్ని రోజులు వీళ్ళకి కూడా మనకైతే చూసుకున్నట్లయితే ఒక పథకానికి వారం రోజులు, ఒక పథకానికి వారం రోజులుగా మనకైతే సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కడం జరిగింది. సో బటన్ నొక్కారే కానీ డబ్బులు అయితే ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా ఇంతవరకు డబ్బులు పడలేదు. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లలో అడిగేది ఏంటంటే ఈబీసీ నేస్తంకి డబ్బులు ఎప్పుడు పడతాయి, ysr cheyutha పథకానికి డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే రైతన్నలు కూడా డబ్బులు ఎప్పుడు పడతాయి, ఇంకా అమ్మఒడికి సంబంధించి కూడా డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి ప్రతి ఒక్కరిలో కూడా అడుగుతూ ఉన్నారు. సో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా మనకైతే రేపటి నుంచి కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయండి. సో వారందరికీ పడ్డ తర్వాత 10-15 రోజుల తర్వాత మిగతా వాళ్ళకు కూడా జమ చేస్తామని చెప్పారు. సో మిగతా వాళ్ళకి జమ చేస్తారో లేదో అది అయితే లేదండి. కానీ మనకు బటన్ నొక్కారు కాబట్టి ఖచ్చితంగా రేపు మాత్రం కొన్ని జిల్లాల వాళ్ళకి ysr cheyutha పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి రేపైతే డబ్బులు అయితే పడుతున్నాయండి. అలాగే మనం చూసుకున్నట్లయితే అమ్మఒడి గురించి అయితే మాట్లాడుకుందామండి. అమ్మఒడికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో తల్లులు, సో వారందరికీ కూడా ఇప్పుడు వరకు మనకు ఇది వరకు మనకైతే 3 పథకాల డబ్బులు అయితే ప్రతి సంవత్సరం కూడా వేయటం జరిగింది. ఒక సంవత్సరం 14,000 రూపాయలు, అలాగే ఇంకొక సంవత్సరం 13,500 రూపాయలు. ఆ విధంగా మనకు డబ్బులు అనేటివి 3 విడతలుగా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నాలుగో విడత అనేది డబ్బులు అయితే ఇంతవరకు ఎవ్వరికి కూడా పడలేదు. తల్లులు పిల్లలు కూడా చాలా మంది అమ్మఒడి డబ్బులు ఎప్పుడు వస్తాయి, అసలు డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి దీనికి సంబంధించి కూడా అర్హులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వారందరూ కూడా అడుగుతూ ఉన్నారండి. ఎవరైతే అమ్మఒడికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా చెప్పబోయే విషయం ఏంటంటే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈబీసీ నేషన్కి సంబంధించి రైతన్నులందరికీ కూడా అలాగే విద్యా దీవెన వీటన్నిటికీ కూడా మనకు సీఎం జగన్ గారు బటన్ నొక్కారే కానీ ఆ డబ్బులే ఇంతవరకు పడలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే అమ్మఒడికి సంబంధించి అసలు బటనే నొక్కలేదండి. అందుకని చెప్పి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడే అవకాశమే లేదు. సీఎం జగన్ గారు కనుక ఎలక్షన్లో గెలిచినట్లయితే ఆ తర్వాత ఏమైనా అమ్మఒడికి సంబంధించి డబ్బులు పడతాయేమో చూడొచ్చు. కానీ ఇప్పుడైతే మనకు ఈ మూమెంట్లో మాత్రం అమ్మఒడికి సంబంధించి అసలు ఎవ్వరికి కూడా డబ్బులు అయితే పడవండి, పడే అవకాశం కూడా అస్సలు లేదండి. సో ఎందుకంటే అమ్మఒడికి బటన్ అయితే నొక్కలేదు కాబట్టి డబ్బులు అయితే పడే అవకాశం అయితే లేదు. సో అలాగే మనం చూసుకున్నట్లయితే రైతన్నలు ఎవరున్నారు, రైతు భరోసా అలాగే ఇన్పుట్ సబ్సిడీ, పిఎం కిసాన్, ఈ 3 పథకాలకు సంబంధించి రైతన్నలు ఉన్నారు కదండి. ఇన్పుట్ సబ్సిడీ అంటే లాస్ట్ ఇయర్ మనకు డిసెంబర్ నెలలో మీచాంగ్ తుఫాన్ వల్ల చాలా మందికి పంట పొలాలు స్పాయిల్ అయిపోయాయండి, సో అలా ఆ కారణంగా చాలా మంది పంటలు అనేటివి పోవడం వల్ల మనకు సీఎం జగన్ గారు ఎవరు పంట పొలాలు అయితే నష్టపోయారో అందరి దగ్గరకు వచ్చి వాళ్ళ పంట పొలాలను కూడా చూసి వెళ్ళడం అయితే జరిగింది. కానీ ఆ రోజు నుంచి నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పారు.
ఆ పంట పొలాలకు సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో ఇంతవరకు వేయలేదు. అలాగే రైతు భరోసాకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కేవలం 2000 రూపాయలు మాత్రమే వేయటం జరిగింది. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు అనేది వేస్తామని చెప్పారు. కానీ ఆ రోజు నుంచి డబ్బులు అయితే వేయలేదు. బటన్ మాత్రం నొక్కారండి. నొక్కి ఇప్పటి వరకు 1 మంత్ అయితే అవుతుంది. కానీ మీ అందరికీ తెలిసిందే, కానీ డబ్బులు అయితే ఎవరికి పడలేదు. అలాగే పిఎం కిసాన్ దీనికి సంబంధించి కూడా 17వ విడత అనేది ఏప్రిల్ నెల మొదటి వారంలో అయితే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో ఇప్పుడు మనకు మొదటి వారం పోయి రెండో వారం కూడా వచ్చేసింది. కానీ ఇప్పటి వరకు అయితే డబ్బులు అయితే వేయలేదండి. ఈ రైతన్నలకు సంబంధించి ఎప్పుడు వేస్తారు అని అంటే ఈ రైతన్నకు సంబంధించి ఈ రోజు వేస్తాము, ఇప్పుడు వేస్తామని అయితే ఇంతవరకు చెప్పలేదండి. ఒకవేళ ఈ తేదీన వేస్తాము అని అంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే ఇన్ఫార్మ్ చేస్తాను. పిఎం కిసాన్కి సంబంధించి మాత్రం మనకు ఏప్రిల్ మొదటి వారంలో మాత్రం డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కానీ అది కూడా వేయలేదు. ఒకవేళ మనకు వేస్తామని చెప్పారు కాబట్టి, మనకు వేస్తాము అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా మొదటి వారంలో కాకపోయినా రెండో మూడో వారంలో అయితే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ కూడా డబ్బులు వేస్తామని చెప్పారు, కానీ వేయలేదు. సో వేసే అవకాశం కూడా ఎక్కడ కూడా కనిపించడం లేదు. అలాగే రైతు భరోసా కూడా వేయలేదు, వేసే అవకాశం కూడా ఎక్కడ కనిపించలేదండి. ఇదండి ఇవాళటి ఇన్పుట్ సబ్సిడీ, అలాగే పిఎం కిసాన్, రైతు భరోసా, ఇంకా ఈబీసీ నేస్తం, ysr cheyutha పథకానికి సంబంధించి, అలాగే అమ్మఒడి, ఈ పథకాలన్నిటికీ సంబంధించి నేనైతే మీకు క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పాను కదండి. అమ్మఒడికి అయితే డబ్బులు అయితే అసలు వేసే అవకాశాలు లేవు. అలాగే ysr cheyutha, ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రేపు మాత్రం కొన్ని జిల్లాల వాళ్ళకైతే డబ్బులు పడుతున్నాయి. రేపు నేను ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడుతున్నాయన్న దాని గురించి మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఓకేనండి. తర్వాత మిగతా జిల్లాల వాళ్ళకు కూడా 15 రోజుల తర్వాత అయితే పడతాయంట. సో అప్పుడు కూడా మీకు ఆ జిల్లాల పేర్లు కూడా చెప్తానండి. ఇదండి ఇవాళ వీడియో. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.